100 రూపాయలు మాకు.
మరి దాన్ని ఇచ్చేసి డబ్బులు తీసుకుని ఉల్లిపాయలు తీసుకుని కానీ.
అది.
150 అన్న అయ్యిందా?
ఆ?
150.
నాకు రాదమ్మా, నాకు వచ్చేది 120 రూపాయలు. 20 రూపాయలు చూసుకున్నా, అంతకన్నా ఎక్కువేం చూసుకోవాలా అది.
కొనాలంటేమో.
మరి మన ఉల్లిపాయలు తీసుకుని ఉండయా?
అవును, అవి ఉంచమన్నాడు.
ఈ స్పీకర్లు పనికి వచ్చేస్తున్నా.
ఇంకో సరబోయి ఉంటుందా? ఇది ఉందా సెట్టు?
అది లేదు, పోయింది యారో. అది ఉంటే మేము ఎలుగు చేయించుకోవాలి.
ముక్కలకి నా 4 కేజీలకు తగ్గిద్ది.
ఏది?
అదా అందే.
ఏ పిల్లలు కూడా వేసుకెళ్ళి 4 కేజీలు.
4 కేజీలే నా పిల్ల ఉండేది. ఏమా 24 కేజీలు అంట.
ఎన్న ముక్కలు ఉన్నాయి పైన ఇప్పుడు వేద్దా?
ఈసారి
ఇదిగో.
సరే.
అవి లేనప్పుడు వేసుకున్నాను. ఎన్ని ముక్కలు వేసి గొల్లెలు గొల్లెలు చాలా పడేసాయి ఈ కింద ఆడపడేసాయి.
పారా.
దానికి కర్ర వేయించుకుంటే పని చేసిద్ది. కర్ర వేసే పోయి కాడ
పోయిందనికే కాదు.
చాలా మంది డబ్బాలు.
అమ్మట తమరు బిర్రుగా అన్నం పెడతారు.
పోయి పారేసేదా?
నీకు కూడా తట్ట ఒకటి ఇస్తే ఉల్లిపాయలు వేసి పెరగవచ్చు అమ్మట.
ఆ పనికి తుప్పట్టిపోయింది. దాని సంగతే మర్చిపోయింది.
ఓ
దాని చేత ఆడుతుంది.
బడిలో సరిగా అన్నం పెడతలేదు అంటుంది. ఇంటికాడ సరిగా అన్నం పెడతలేదు అంట.
ఇక టిఫిన్ కూడా పడాయి. ఈ బావిలో పడి మొన్న అందరూ తీస్తారు, మన తీసేరు దీన్ని.
రాజమ్మ
తుప్పటిపోయింది.
ఆజమ్మకి దత్తత కన్నా వెళ్తావా? ఇవాళ ఏం టిఫిన్ చేయలే వాళ్ళు పొద్దున్న వచ్చేసరికి. నేను హాస్పిటల్కి వెళ్ళింది కదా పిల్ల, నేను నువ్వు కూడా వెళ్ళకూడదు అమ్మడు కూడా.
అది పడాలంటేనే 1000 రూపాయలు అయ్యా. కాబట్టి గొల్లెలు కూడా వేసాను చిన్న పట్ల కింద.
ఇక్కడ టీ పెట్టి మర్చిపోయా. అయినా ఏం కాదులే, బాగా మరిగినాయి.
ఇదిగో.
డబ్బులు వచ్చురా
ఎవరికి?
టిఫిన్ చేసి.
పోనీ వెనక్కి.
మరి నుంచి ఇనుము సామాన్ అంతా నీకే వేస్తాం ఉండు ఇనుములు అది కూడా వేసి రెండు పొయ్యిలు ఇనుము సామాను ముక్కలన్నీ నీకే వేస్తాం ఉండి చాలా ఉంది.
30 కేలు వేసుకుని వచ్చానక్క. నేను 30 కేలు వేసుకుని ఉల్లిపాయ 30 వేపించుకొని వచ్చా. రెండు పాయతే నాకు పావులు పోతాయి అక్కడ, నీకు అర్థం కాదు. కేజీ కాదు కేజీ ఇచ్చుకోవచ్చు, అర్థమైందా? పావు కేజీ ఉల్లిపాయలు ఇంకొకరు మనిషికి ఇవ్వచ్చు ఇనుముకి.
అడే మరకాసి వేసుకుంటే నువ్వు ఇచ్చింది.
చాలు ముక్కలు బాబాయ్.
పురుగు వస్తుంది చూడాడ, పురుగు వస్తుంది చూడు పైన.
అవి తినానంట మీ నాన్నకి నేను.
ఇదినే సపోటాలు.
తీపి ఇంకా తినకూడదు, షుగర్ ఎక్కువ ఉంది.
అవును, తలుపు తీస్తే గాలి రావట్లే కరెంటు పోయేసరికి. ఇంకా సపోటాలు తింటావా? సపోటా
ఎవరు తెచ్చారు?
మా తాత మత్తోళ్ళ ఇంటికాడ నుంచి వాళ్ళకి తోట ఉంది అక్కడ తెచ్చాడు. కానీ తింటావులే చెప్పు, కొంచెం మాగాలి. ఇదిగో మాగింది, లైట్గా మాగింది.
కుళ్ళిపోయిన కాయ.
కూలిపోయింది కాదు, బాగానే ఉంది లే.
ఎడిది?
కొంచెం మాగలేదు కదే సరిగా. ఏ తాత
ఇంకా మార్చే మంచి చిరు చిరు అవుతుంది.
గట్టిగా ఉన్నాయే.
గట్టిగా లేవు. ఇంకా తీయి ఉన్నాయి. నాయన రెండు తీయి.
ఏమంది? ఏమన్నాడు?
ఏమన్నాడు? ఏం బాగలేదుగా వాడు. వద్దు అని అన్నాడు.
ఆ.
అది తినలేదంటే.
వాడికి ఇష్టం ఉండదు ఏందో, చిన్నప్పటి నుంచి తినడాడు వాడు, చిన్నప్పటి నుంచి తినడు ఏందో.
నాకు వద్దు అని అంటున్నాడు.
కాలుతుంది. కాలుతుంది.
బియ్యం బస్తా ఎప్పుడు తెచ్చారు?
ఈరోజు టిఫిన్ కింద చపాతీలు అయితే చేస్తున్నాను. నిన్న చేసిన సాంబార్ ఉన్నాయి కదా, వాటిలో ఎందుకు సరే ఫ్రిడ్జ్లో పెట్టకుండా కూరలు ఎవరు తింటున్నారు కామెంట్ చేయండి.
సద్ది సాంబారేనా ఫ్రెష్ చపాతి ఇవాళ.
మీరు తినుకుంటున్నారు ఫ్రిడ్జ్లో పెట్టిన కూరలు. ఇక నేను 4 చపాతీలు చేసుకుందామని దాంట్లోకి చపాతీలు అయితే చేస్తున్నాను. మయ్యమ్మ మీ ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా తింటున్నారు కూరలు, చెప్పు గట్టిగా.
వాళ్ళకి ఆడుంది ఫ్రిడ్జ్ ఆది ఇప్పిస్తే ఆది ఇప్పించి ఫ్రిడ్జ్ ఇప్పించింది, బీరువా ఇప్పించింది. మా ఇంటి అమ్మట ఒక పిల్ల ఉంటే వాళ్ళు ఇక్కడ బాగుంటలేదు అని చెప్పి వడ్డిపాలెం వెళ్ళారు. వడ్డిపాలెం వెళ్ళిన కాడి నుంచి ఈ పిల్ల అది ఆ పిల్ల ఈ పిల్ల వడ్డిపాలెం వెళ్తే ఇంటి ఇంటి నీ మొహం అంట చూపి ఇటు.
నేను చపాతీలో సాంబార్ చేసుకుంటానంటే అది చేస్తానంటే నేను తిన్నాను చెప్పి బయట టిఫిన్ చేసి వచ్చాడు. మా బాబు ఏమో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఇక నా ఒక్కదానికే కదా అందుకని చెప్పి 4 చేసుకున్నా.
కానీ తొందరగా తీసేయి.
3 చేసుకోవడానికి పిండి అంతే ఉంది, అందుకే ఉన్నంత వరకు చేసా. మళ్ళీ తీసుకురావాలి, అయిపోయింది. మా ఇంట్లో ఎక్కువ చపాతీలే చేసుకుంటాం, దోశ ఇడ్లీ కంటే. నాకు అదే ఇష్టం.
వెళ్ళొద్దాంలే డీమార్ట్ కానీ.
దేనికి రుద్దలేదు, రుద్దట్లా.
ఆరు పెట్టి వేసుకుంది
కరెంట్ లేదు, అందుకనే దీని ఎదురు కూర్చుని ఇక్కడైతే మాకు బాగా మంచి గాలి కొట్టింది అందుకని.
ఆడకాళ్ళు. సరే కానీ చేసేకాడే ఉండవు వాళ్ళు చూడొద్దు, అయిపోయటం కాబెట్టం కానీ వచ్చిందిలే. కానీ వాళ్ళకి చెప్పంగానే వచ్చింది ఇచ్చారు అట్టయితే వాళ్ళు.
ఇప్పుడే వచ్చింది కరెంట్. ఏంటిది వ్యూసా లేకపోతే లైకా? చపాతీలు అయితే కాలటం అయిపోయింది. ఇక నిన్న సాంబార్ ఉన్నాయి కదా, అవైతే వేడి చేస్తున్నా. చాలా ఉన్నాయి చెప్పండి అండి, ఇన్ని సాంబార్ పడేయాలంటే ఎవరికైనా మనసు ఒప్పిద్దా? ఇక అందుకని నిన్న అసలు ఎవరు తినలా. మా హస్బెండ్ వచ్చేసి భోజనానికి వెళ్ళాడు, నేను ఒక్కదాన్నే తింది. సాయంత్రం చీరాలు వెళ్ళాడు పని మీద, ఇక అక్కడ పరోటా తిన్నాడు, నాకు పరోటా తీసుకొచ్చాడు. ఇక ఈ సాంబార్ ఇంతనే ఉన్నాయి, అందుకని ఈరోజు సాంబారే. మీలో ఎంతమంది ఇలా తింటారు కామెంట్ చేయండి. చాలామంది ఇలాగే తింటారు సాంబార్ చపాతీ అంటే. నేను వచ్చేసి 4, దీంట్లో ఒకటి మా హస్బెండ్కి ఇస్తా లాస్ట్లో, లాస్ట్ది. ఆ పిల్లది కౌసల్య.
రెండు.
పట్టింది పట్టింది పట్టింది.
దేనికి? రెండు కాదే పెట్టేది. లే, రెండు. ఏ నా కాయ అసలు ఎక్కదేంది? రెండు.
అయ్యో, తీసేది. నేను రెండు చంపలా నీకు.
సరే కానీ.
ఆహా.
రెండు.
నేను
ఆడుకొని వస్తాను.
ఆడిన తర్వాత వస్తాలే.
గుడ్డి.
తర్వాత వస్తాలే పో అన్న.
మూడు.
తర్వాత వస్తాలే.
తర్వాత వస్తాను, నేను ఆడుకుంటున్నా.
నా మూడు.
ప్లీజ్ ఆడుకుంటున్నా. అయ్యో. అమ్మ, నా నెట్ కూడా
ఉండి ఆడ ఉండు, నువ్వు అటు వెళ్ళావుగా. గుడ్డి.
నీ తప్ప నీకింది రెండు సార్లు.
ఇందాక ఒక గుడ్డి, ఇప్పుడు ఒక గుడ్డి పడలా. ఎప్పుడు నిక్కిందంట? మూడుకు పెట్టు.
చిటపటాలు సత్తే ఒకటి.
సిగ్గు చిటపటాలమ్మ.
కానీ
చిటపటవానమ్మ.
ఒక గుడ్డి.
చిన్నబయ్యవారమ్మ.
అట్లే కాల్ది.
పెట్టుకున్న బాగుంటుంది.
రెండు, రెండు చంపుకోండి.
సంతానం.
నాలుగు. గుడ్డి. నువ్వు కదా. మూడు ఎత్తే చచ్చిద్దిలే. మూడుకి చచ్చితి, మూడుకి చచ్చితి.
పకీర్ మోహన్ తెచ్చింది. పకీర్ మోహన్ తెచ్చింది మరి.
లే.
పకీర్ మోహన్ తెచ్చింది.
గుడ్డి.
పకీర్ మోహన్ తెచ్చింది.
మేమైతే ఇంట్లో పనుకొని ఉన్నాను. ఆడ ఉంచచ్చు కానీ తర్వాత తీసుకునేదాన్ని. పైన దుప్పట్లు తడిచిపోయింది. పైన దుప్పట్లు అసలుకి సడన్గా పడింది వాన. అసలు మేము ఇంట్లో పనుకొని ఉన్నాము. అసలు ఈ మంచం తీసుకురావడానికి కూడా నా వల్ల కాదు, అంత గాలి కొట్టింది. అసలు పక్కకు పోయా నేనైతే, అంటే పక్కకు తీసుకెళ్ళిపోతుంది మనిషిని కూడా. ఏంది ఇంత సడన్గా వచ్చింది వాన అసలు. పైన దుప్పట్లన్నీ తడిచిపోయినాయి మాయి. తడిచిపోయినాయి దుప్పట్లు.
ఆడేసి ఆడేసి చెప్పు.
ఎక్కడ వేసుకో.
అదేంటి అదేంటి?
ఒక్కసారిగా గాలి వినపడి బయటకు వచ్చాం. అసలు వర్షం పడుతుందని కూడా నాకైతే తెలీదు. ఎప్పటి నుంచి పడుతుంది?
7,000.
నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళా? వర్షం పడుతుందని నాకు ఫోన్ చేయొచ్చుగా, నువ్వు బయటే తిరుగుతున్నావుగా.
సడన్గా పడింది.
అంటే మబ్బు పట్టకుండా ఎండతోనే పడిందా?
ఇప్పుడు దాకా ఏమంట కాసింది?
బండి ఏది?
బండి ఆయిల్ అయిపోయాడు పెట్టా.
ఏమైందో? వాన ఎండ రెండు కురిపిస్తున్నావుగా నువ్వు. ఏమైద్దా? మా అబ్బాయి పిలుస్తున్నాడు. ఎమ్మటిని ఎండ వచ్చింది.
ఇది సడన్ పడింది.
సడన్గా పడింది.
పడుకొని చూసాం.
ఏంది ఆరేసేనా?
అరే
ఇసుకిసుగ్గుందా?
మళ్ళీ అది ఒకసారి జాడి.
ఇప్పుడు జాడిస్తే అసలు చూద్దాం, స్మెల్ వస్తే మళ్ళీ జాడిస్తా. నువ్వు చేసే పనులన్నీ ఇలాగే ఉంటాయిగా. నువ్వు బయట ఉన్నావు నాకు ఫోన్ చేసినట్టయితే నేను బయటకు వచ్చి తీసేదాన్ని.
అప్పుడు అయిపోయిందిలే.
ఏమైపోయింది?
స్టార్టింగ్ బాగా స్పీడ్ వచ్చేసింది.
వాన అయిపోయింది పిన్ని అప్పుడే. పిన్ని నీకెళ్ళి తిప్పుతున్నా ఫోను.
మా ఇంట్లో గులాబీ చెట్లు నాటారండి, అవి సరిగ్గా పెరగట్లేదు. మీకు ఏదన్నా ఎట్లా పెంచాలి, ఏంటి, ఏం వేయాలి ఎట్లా అని తెలుసుంటే కామెంట్ చేయండి.
అసలు పెరగట్లేదు.
నేను 200 రూపాయలు పెట్టి కొనుక్కొచ్చాం ఒక్కో మొక్కని. 16 మొక్కలు 20 మొక్కలు నాటింది తను. ఒక్క మొక్క సరిగా రావట్లా.
16 మొక్కలు నాటాము, 3 మొక్కలు గులాబీలు తీసుకొచ్చింది. ఒకటి ఇంక 2 మామూలుగా ఇంటి ముందు బాగుంటాయి అని ఇంకోటి 2 తీసుకొస్తే ఒకటి బతికింది, ఇంకోటి చనిపోయింది.
ఈ దిండ్ల సంగతి ఏంది?
ముందు కూడా ఆరే.
అసలు పూర్తిగా తడిచిపోయినాయి ఈ దిండ్లు. అసలు ఎంత బరువుగున్నాయి చూడు.
అమ్మ, మరి వచ్చేటప్పుడు తీయొచ్చుగా పిన్ని.
నాకు అసలు తెలియదు అంటుంటే.
మరి తెలియకుండా.
ఇదిగా ఉందమ్మా, అట్లా వచ్చింది. మరి ఎప్పుడు కారాలు మబ్బు అట్టే ఉంది పైకి పైకి తిప్పు మే. మబ్బు అట్టే ఉంది. అసలుకి నేను ఇక్కడ ఉంది మంచం, ఈ మంచం తీసుకొచ్చి పంచలో పెట్టినసరికి పక్క వెనక్కి నెట్టేసింది నన్ను. అంత గాలి కొట్టింది కదా. నేను మమ్మల్ని లేప కేక్ నాకు
వద్దుమా.
అమ్మో.
కొంచెం తుమ్ము పెడుతున్నాడు. నువ్వు చీరాలు పోయి అక్కడ ఏం చేస్తావు చెప్పు? మళ్ళీ వాన పడుతుంది. నేను వేద్దాం, అదే అది. అయ్యా, ఆడితే ఆడితే అది లేదు. ఇట్రా, మెండుగా పడుతుందిరా.
ఓకేనా?
అటు చూపి, ఇట్రా నువ్వు, వాన పడుతుంది, ఇట్రా.
మొన్న ఎవరికి పెట్టా? అమ్మ నాన్న పెట్టా. మొత్తం తిన్నావా?
మెండయింది. తడిచిపోతుంది చూచా, తడిచిపోతుంది. చూచా, కుక్క మా కుక్క నక్క పెళ్ళి ఇప్పుడు ఎండ వాన. చూచా, కుక్క నక్క పెళ్ళి కదా, ఎవరిది చెప్పు ఇట్రా, ఎవరిది? కుక్క నక్క, కుక్క నక్కను, కుక్క నక్క, నాకు కుక్క పెళ్ళి.
బొమ్మ అడుగుతుంది, తయారు తీసావుగా.
పెట్టినా?
సుకుమార్ సుకుమామ.